హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక అద్భుతమైన సినిమా గురించి అయితే చెప్తానండి. నేను ఈరోజు కూడా చూశాను, టీవీలో వేశారు సినిమా. సినిమా పేరు వచ్చేసి ఈడు చూడండి. చాలా బాగుంది సినిమా అయితే. ఇందులో సూర్యకాంతమ్మ గారు, అలాగే జగ్గయ్య గారు, జమున గారు, గుమ్మడి గారు, రమణారెడ్డి గారు, చలం గారు, అలాగే అల్లు రామలింగయ్య గారు కూడా ఉన్నారండి. ప్రతి సన్నివేశం కూడా ఒక అద్భుతంగా ఉందండి ఈ సినిమా అయితే. ఇందులో జగ్గయ్య గారు వచ్చేసి జమున గారిని పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అంటే చిన్నప్పుడే అనుకున్న సంబంధం అన్నమాట. జగ్గయ్య గారి మదర్ గారు అలాగే జమున గారి అమ్మ ఇద్దరు స్నేహితులుగా ఉంటారు. తర్వాత ఆస్తుల వల్ల ఇద్దరికి తేడాలు వస్తాయి అన్నమాట. జమున గారు పేదరికంగా ఉంటారని చెప్పేసి ఆవిడ ఒప్పుకోరు పెళ్ళికి. సూర్యకాంతమ్మ వచ్చేసి తన కూతురునిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటుంది. జగ్గయ్య గారు డాక్టర్గా చదువుతుంటారు. ఆయనకిచ్చి పెళ్లి చేయాలని తన ఆశపడుతుంది. తన తోడికోడలి కూతురే జమున అనమాట. నా కూతురునే ఇచ్చి చేయాలని తను తాపత్రయపడిపోతా ఆవిడకి దగ్గర అయిపోయి అన్నీ జమున గారి మీద అన్నీ తప్పులు చెప్తూ ఉంటుంది. కానీ జగ్గయ్య గారి మదర్ అయితే అట్లా ఒప్పుకోకపోయినా జగ్గయ్య గారు మాత్రం జమున గారినే పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. జగ్గయ్య అమ్మగారు అయితే ఒకసారి సూర్యకాంతమ్మ ఇంటికైతే వస్తారండి. అప్పుడైతే తన స్నేహితురాళ్ళు చూడాలని చాలా ఆరాటపడతారు. జమున గారి అమ్మ అయినా అసలు ఒప్పుకోదు ఆవిడ చూడ్డానికి. పేదరికమే కదమ్మా అడ్డము అని అంటారు. అప్పుడు ఆవిడకైతే చాలా కోపం వస్తుందన్నమాట. ఆవిడ బండి ఎక్కేసి వెళ్ళిపోతారు, ఇంకా పట్టించుకోరు. ఆ టైంలో ఆవిడ మనోవేదనకు గురై చనిపోతారు. కూతురు పెళ్ళి చేయలేకపోయానే అని ఒక దిగులు కూడా పెట్టుకొని చనిపోతారనమాట. అయితే సూర్యకాంతమ్మ గారికి అన్నగారిగా రమణారెడ్డి గారు చేస్తారు. తన కొడుక్కి అయితే సూర్యకాంతమ్మ కూతుర్ని చేసుకోవాలని ఆయన అనుకుంటుంటారు. ఇంకా తల్లి పైన దిగులతో జమున గారు ఉంటే సూర్యకాంతమ్మ వచ్చి మంచి మాటలు చెప్పి తన ఇంటికి తీసుకెళ్ళిపోతుంది. ఇంకా మంచితనంగా తీసుకొని వెళ్ళి ఇంట్లో ఇంకా పని మనిషిలాగా పనులు చేయించుకోవడం అలా అందుకోసమే తననైతే తీసుకెళ్తుంది. తన అదుపులో ఉంటే అల్లుడు తన కూతుర్నే చేసుకుంటాడని ఒక స్వార్థంతో ఇంట్లో పెట్టుకుంటుంది జమున గారిని. తర్వాత ఇంకా బయట సంబంధాలు ఏదో ఒక సంబంధం చూసి తొందరగా పెళ్లి చేసేస్తే డాక్టర్ చదువుతున్న జగ్గయ్య గారికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేయొచ్చు అనే ఒక ఆశతో ఉంటుంది. రమణారెడ్డి గారికి అయితే ఆ విషయం చెప్తుంది అనమాట. ఏదో ఒక సంబంధం చూడన్నయ్య, తొందరగా పెళ్లి చేసేద్దామంటే అప్పుడు ఆయన ఒక ఆలోచన అయితే చెప్తారనమాట. ఆయన గుమ్మడి గారు అనమాట. గుమ్మడి గారికి ఇచ్చి పెళ్లి చేద్దాము అని అని చెప్తారు. ఆయన పెద్ద ఆయన అనమాట, భార్య చనిపోయి ఉంటారు. ఆ విషయం జమున గారికి తెలిసి తను అసలు ఒప్పుకోదనమాట. నేను ఈ పెళ్ళి చేసుకోను, నాకు అన్యాయం చేయొద్దు, నాకు పెళ్ళి చేయకపోయినా పర్వాలేదు, నేను ఇలాగే ఉంటాను, ఇక్కడే ఉంటాను, నాకు పెళ్ళి వద్దని చాలా బాధపడతారనమాట. అయినా సరే ఆవిడ ఒప్పుకోరు. ఆ తర్వాత జగ్గయ్య గారు ఉత్తరాలు అనేవి కొంచెం తారుమారు అవ్వడం వల్ల నేను శోభనే పెళ్లి చేసుకుంటాను అన్నట్లు రాసినారని తెలుసుకొని జమున గారు అయితే పెళ్ళికైతే ఒప్పుకుంటారు. కానీ ఆ పెళ్ళి కూడా విచిత్రంగా ఉంటుంది. ఆయన ఎక్కువగా తాగుతూ ఉంటారనమాట. ఇందులో గుమ్మడి గారు అయితే ఆయన తాగి పడిపోయినప్పుడు సూర్యకాంతమ్మ గారే జమున మెడలో తాళి కడతారు, లైట్లు ఆపేసి తాళి కడతారు. అందుకు సాక్ష్యం రమణారెడ్డి గారే అనమాట.
ఇందులో రమణారెడ్డి కొడుకుగా చలం గారు చేస్తారండి. ఒక బామ్మ ఉంటారు. అసలు చాలా ఫన్నీగా ఉంటాయండి వాళ్ళ మధ్య జరిగే సీన్ సన్నివేశాలన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఈ సినిమా చాలా అద్భుతంగా ఉందండి. ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. ఈడు జోడు సినిమా ప్రతి సన్నివేశం కూడా అసలు ఒక అద్భుతంగా తీశారండి. చాలా బాగుంటుంది ఈ సినిమా అయితే. సూర్యకాంతమ్మ భర్తగా చేసిన ఆయన కూడా చాలా బాగా చేశారండి. చాలా నవ్వు వస్తుంది ఆయన మాటలకైతే. చాలా బాగుంటుంది సినిమా. ఆ తర్వాత గుమ్మడి గారింటికైతే జమున గారు అయితే ఇంకా వెళ్ళిపోతారండి పెళ్లి చేసుకున్న తర్వాత. కానీ భార్యాభర్తలుగా కాకుండా తండ్రి కూతుర్లుగా ఉంటారు వాళ్ళు. ఆయన చెప్తారనమాట, మా అమ్మ పేరు కూడా శాంతమ్మే అమ్మ, నీ పేరు కూడా శాంతమ్మే, నువ్వు నాకు బిడ్డ లాంటి దానివి, అమ్మ లాంటి దానివి అని చెప్పి తండ్రి బిడ్డల్లాగా ఉంటారనమాట. తర్వాత తెలుసుకుంటాడు ఆయన, డాక్టర్ని ఈమె ప్రేమించింది అని చెప్పి. ఎలాగైనా సరే వాళ్ళిద్దరిని కలపాలా అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ జమున గారికి ఆ విషయం తెలిసి ఒప్పుకోరు. నన్ను ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి చాలా బతిమలాడుతూ ఉంటుంది. ఈ వయసులో నేను నిన్ను పెళ్లి చేసుకొని చాలా ఇబ్బంది పెట్టానమ్మా, ఆ తప్పుకు నేను ప్రాయశ్చిత్తం అయితే చేసుకోవాల్సిందే అని చెప్పి ఆయన కూడా చాలా బాధపడుతూ ఉంటారు. జగ్గయ్య గారు అయితే ఇంకా వచ్చి గుమ్మడి గారికి ఆరోగ్యం బాగాలేనప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉంటారనమాట. ఈ సినిమాలో జగ్గయ్య గారి నటన అయితే అద్భుతంగా ఉంటుందండి. చాలా బాగా యాక్ట్ చేశారండి జగ్గయ్య గారు. ఆయన వాయిస్ చాలా బాగుంటుంది కదా, జగ్గయ్య గారి వాయిస్ అయితే చాలా బాగా చేశారండి జగ్గయ్య గారు అయితే. పాటలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. సాంగ్స్ అన్నీ కూడా బాగున్నాయి ఈ సినిమాలో సాంగ్స్ అయితే. ఈ సినిమాలో నాకు బాగా ఇష్టమైన పాట వచ్చేసి చిరుగాలి వంటిది అనే పాట ఉందండి. చాలా బాగుంది ఆ పాట అయితే. జమున గారు కూడా చాలా అందంగా ఉంటారండి ఈ సినిమాలో. జమున గారికి అలా పెళ్ళి అయిపోయిందని తెలుసుకొని చాలా బాధపడుతుంటారనమాట. ఇలా ఇలా ఎందుకు చేసావు ఏంటి అని అడిగితే పరిస్థితుల ప్రభావం వల్ల ఇలా చేయాల్సి వచ్చింది, ఇంకా నువ్వు శోభను పెళ్ళి చేసుకో, నా పెళ్ళి నా ఇష్టం అని చెప్పేసి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారండి. అయితే శోభ కూడా చేసుకోవాలని అనుకుంటుంది కానీ జగ్గయ్య గారు అయితే దూరంగా ఉంటారు. నాకు ఇష్టం లేదు, ఇష్టం లేని పెళ్ళి ఎలా చేసుకోవాలని చెప్పి తనకి చెప్తుంటారనమాట. అయినా సరే తను అసలు వినిపించుకోదు, జగ్గయ్య గారినే పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంటుంది. ఇంకా సూర్యకాంతమ్మ గారు అయితే తన కూతుర్ని జగ్గయ్యకి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటుందని చలం గారికి తెలుస్తుంది. తెలిసి వెళ్ళి వాళ్ళ నాన్నకి బామ్మకి చెప్తారనమాట. అత్త ఇలా అంటుంది, నాకు ఇచ్చి పెళ్లి చేయదంట శోభన్ అనగానే ఇంకా రమణారెడ్డి గారికి వాళ్ళ అమ్మగారికి బాగా కోపం వస్తుందన్నమాట. ఇద్దరు కలిసి సూర్యకాంతమ్మ ఇంటికి వచ్చి అడుగుతారనమాట, నీ కూతుర్ని నా కొడుకు ఇవ్వకుండా ఇంక ఎవరికి ఇస్తావు, చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధం మేనరికం కాదని ఎవరికి ఇస్తావు అని చెప్పి అడుగుతారు. అయితే సూర్యకాంతమ్మ గారు నా ఇష్టమేం లేదు, శోభ ఇష్టమే అని అంటది. కాదు, అంత నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది అని అంటే అప్పుడు సూర్యకాంతమ్మ గారు చెప్తారు, ఇంకా నా ఇష్ట ప్రకారమే జరుగుతుంది, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, నీ కొడుకు ఇవ్వడం ఇష్టం లేదు, నా కూతుర్ని నేను డాక్టర్కి ఇచ్చే పెళ్లి చేస్తాను, ఇంకేం చేసుకుంటారో చేసుకోపోండి అని గట్టిగా చెప్తారనమాట. ఈ సినిమాలో సూర్యకాంతమ్మ యాక్టింగ్ అసలు వేరే లెవెల్ అండి. ఎంత బాగా నటించారంటే అసలు ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట, అంత న్యాచురల్గా యాక్ట్ చేశారండి సూర్యకాంతమ్మ గారు అయితే. అప్పుడు ఇంకా రమణారెడ్డి గారికి బాగా కోపం వచ్చేసి అక్కడికి గుమ్మడి గారి దగ్గరికి వెళ్ళి, నీకు జరగలేదు పెళ్ళి, మీ ఇద్దరికి శాంతకు నీకు పెళ్ళి జరగలేదు, నేను నా చెల్లెలు కలిసి ఆడిన నాటకం ఇది, మీరు తాగిన మైకంలో ఉంటే లైట్లు ఆర్పేసి మా చెల్లెలే శాంత మెడలో తాళి కట్టింది అని చెప్తారనమాట. అప్పుడు గుమ్మడి గారికి చాలా కోపం వస్తుంది. నా ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు నువ్వు, నీ స్వార్థం కోసం ఇప్పుడు వచ్చి చెప్తున్నావు, నీ కూతుర్ని పెళ్లి చేసుకోలేదన్న స్వార్థంతో చెప్తున్నావా, ఎంత పాపం చేశారు, ఇన్ని రోజులు ఈ విషయాన్ని ఎందుకు దాచిపెట్టారని చెప్పి ఆయన మీద చాలా కోప్పడతారు. నువ్వు నన్ను కాదు క్షమాపణ అడగాల్సింది, ఎవరికైతే అన్యాయం చేసావో వెళ్ళి వాళ్ళని అడుగు అని చెప్తారనమాట. అప్పుడు రమణారెడ్డి గారు జమున గారి దగ్గరికి వెళ్ళి చెప్తారు జరిగిందంతా, నీకు పెళ్ళి జరగలేదమ్మా, మీ పిన్నే ఇట్లా తాళి కట్టింది అని చెప్తుంది. అప్పుడు తను చాలా బాధపడతారనమాట, ఇలా జరిగిందా అనేసి. ఆ విషయం తెలిసిందని గుమ్మడి గారికి కూడా వచ్చి జమున గారికి చెప్తారనమాట, మనకు పెళ్ళి జరగలేదు, అంతా మన మంచికే, ఇదంతా కూడా నీ మంచికే జరిగింది. కానీ జమున గారు అయితే ఈ విషయాన్ని నమ్మలేకపోతారు. గుమ్మడి గారిని అయితే అడుగుతారనమాట, ఇంకా ఎందుకు నన్ను ఇంకా పరీక్షిస్తున్నారు, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి. లేదమ్మా నీకు అసలు పెళ్ళే జరగలేదు, ఇదంతా మీ పిన్ని రంగమ్మ చేసిన పనే ఇదంతా అని చెప్పి చెప్తారనమాట. నాకు ఇంకా ఏం చేయాలో నాకు తెలుసు, అది నేను చేస్తాను అని చెప్పి చెప్తారు గుమ్మడి గారు. ఆ తర్వాత ఈ విషయము జగ్గయ్య గారికి కూడా తెలుస్తుంది, అసలు పెళ్ళే జరగలేదు అని చెప్పేసి ఆయన కూడా చాలా సంతోషపడతారనమాట, అసలు పెళ్ళి జరగలేదని తెలిసి. సూర్యకాంతమ్మ చేసిన పనికి వీళ్ళందరూ కలిసి నాటకం ఆడి ఎలాగైనా అందరినీ కలపాలా, పెళ్ళి చేయాలా అని చెప్పేసి గుమ్మడి గారు అలాగే రమణారెడ్డి గారు అందరు కలిసి ఇంకా చలం గారికి అలాగే సూర్యకాంతమ్మ కూతురికి అయితే ఇంకా పెళ్ళి చేస్తారనమాట. అందరి ముందైతే వాళ్ళనైతే కూర్చోబెడతారు, కానీ మధ్యలో మార్చేస్తారనమాట చలం గారితో. ఇంకా సూర్యకాంతమ్మ కూతురి మెడలో తాళి కట్టిస్తారు. ఆ సన్నివేశం కూడా చాలా బాగుంటుందండి సినిమా అయితే. అప్పుడు సూర్యకాంతమ్మ గారు అలాగే జగ్గయ్య గారి అమ్మగారు షాక్ అవుతారనమాట, ఏంటి మా అబ్బాయి కూర్చోకుండా ఏంటి ఇదంతా ఈ నాటకం అని చెప్తే, మీ అబ్బాయికి ఆల్రెడీ అక్కడ జమున గారికి పెళ్లి జరుగుతుంది, గుడిలో పెళ్లి చేస్తున్నారు అని అని చెప్తారనమాట. ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తా అని చెప్పేసి సూర్యకాంతమ్మ గారు అయితే అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి అందరిని జనాలందరినీ తీసుకొని వెళ్తారనమాట. ఆల్రెడీ పెళ్ళి అయిపోయిన అమ్మాయికి మళ్ళీ ఇంకొక పెళ్ళి ఎలా చేస్తారు ఏంటిది అని చెప్పేసి అక్కడికైతే అందరూ వెళ్తారు. ఊరు జనాన్ని అందరూ కూడా తీసుకొని అక్కడికి వెళ్తారనమాట. అందరూ కూడా గుమ్మడి గారిని అయితే అడుగుతారనమాట, ఇది ఏం పని అండి, మీరు పెద్ద మనుషులు ఇలా చేస్తారా, పెళ్ళి చేసుకున్నారు కదా మళ్ళీ ఎందుకు పెళ్ళి చేస్తున్నారు అని అడుగుతారు. అప్పుడు ఆయన అసలు విషయం అయితే ఆ ఊరు జనాన్ని అందరికీ చెప్తారు, మీ కళ్ళ ముందు నా పెళ్ళి జరిగింది అనుకుంటున్నారు కానీ పెళ్ళి అయితే ఏం జరగలేదు, అక్కడ మీరు చూసిందంతా అబద్ధమేను, లైట్లు ఆర్పి రంగమ్మనే అమ్మాయి మెడలో తాళి కట్టింది అని చెప్తారనమాట. అప్పటికి కూడా ఆమె ఒప్పుకోదు, ఇదంతా అబద్ధము, పెళ్ళి జరిగింది మీకు అని వాదిస్తుంది అనమాట. కానీ అక్కడికి రమణారెడ్డి గారు కూడా వచ్చి, నేనే సాక్ష్యము, నేనే కదా లైట్లు ఆర్పింది, నువ్వే కదా తాళి కట్టావు, అసలు పెళ్ళి ఎక్కడ జరిగింది అని చెప్తారనమాట.
అప్పుడు కొంచెం ఆవిడ ఇంకా అప్పటి వరకు అరుస్తూ ఉన్న ఆవిడ సైలెంట్ అయిపోద్ది అనమాట. అప్పటికి కూడా కొంచెం బుకాయిస్తూ ఉంటారనమాట. ఆ సీన్లలో సూర్యకాంతమ్మ గారు అసలు భలే యాక్ట్ చేశారండి. ఇంక ఊరు జనం కూడా ఆశ్చర్యపోతారనమాట. రంగమ్మ ఇంత పని చేసిందా, తల్లి లేని పిల్లకి ఇంత అన్యాయం చేసిందా అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతారండి. అప్పుడు గుమ్మడి గారు అయితే చెప్పు నిజం ఒప్పుకో, నువ్వా నువ్వే కదా తాళి కట్టింది అని చెప్తే అప్పుడు ఒప్పుకుంటారు. అవును నేనే చేశాను, ఇదంతా కూడా నా కూతుర్ని డాక్టర్కి ఇచ్చి పెళ్లి చేయాలని ఒక స్వార్థంతో నేను అన్యాయం అయితే చేశాను, నాది తప్పే, నన్ను క్షమించండి అని చెప్పి అప్పుడైతే ఒప్పుకుంటారనమాట. అప్పుడు జమున గారిని కూడా క్షమించమని అడుగుతారు. అలాగే జగ్గయ్య గారి అమ్మగారు కూడా క్షమాపణలు అడుగుతారండి. ఇప్పటి వరకు నేను చాలా తప్పులు చేశాను తెలియక, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఇంకా పెళ్ళి జరిపిస్తారు దగ్గరుండి. సినిమా మాత్రం అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత బాగుందండి. ఇలాంటి సినిమాలు ఇప్పటి రోజుల్లో వస్తే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. చాలా బాగుందండి సినిమా. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడండి, ఈడు జోడు సినిమా చాలా బాగుంటుంది. ప్రతి సన్నివేశం కూడా ఒక అద్భుతమైన సీన్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగా యాక్ట్ చేశారండి. పాటలు మాత్రం చాలా బాగున్నాయి. ఇందులో భజన పాట ఒకటి ఉంటుంది రమణారెడ్డి గారిది, చాలా బాగుంటుందండి. చలం గారు కూడా చాలా బాగా చేశారు. చాలా ఫన్నీగా ఉంటుంది, కామెడీ, సెంటిమెంటు అన్ని విధాలుగా పండించిందండి సినిమా మాత్రం. చాలా చాలా బాగుంది. ఇందులో సూర్యకాంతమ్మ గారు కూడా చాలా బాగా చేశారు. ఇంకా ఆవిడ యాక్టింగ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. చాలా న్యాచురల్గా యాక్ట్ చేశారు, చాలా బాగుంది. తప్పకుండా చూడండి ఈడు జోడు సినిమా. పాత సినిమాలు ఇష్టపడే వాళ్ళైతే చాలామంది ఉన్నారు కదండి, వాళ్ళందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన కానుక అనుకోవచ్చు. ఇప్పుడు మనకు ప్రతిదీ కూడా యూట్యూబ్లో దొరుకుతుందండి. మీరు యూట్యూబ్లో పెట్టుకొని హ్యాపీగా చూడొచ్చు. మనసు బాగాలేనప్పుడు ఇలాంటి సినిమాలు చూసినప్పుడు కొంచెం మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుందండి. మనం పాత రోజుల్లోకి వెళ్ళిపోతాం అనమాట. కొంచెం సేపు అయినా మనకు కొంచెం రిలాక్స్గా కాస్త రిలీఫ్గా ఉంటుంది. తప్పకుండా ఈ సినిమా అయితే చూడండి, చాలా బాగుంది సినిమా మాత్రం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.